అభివృద్ధి సాధకులను గెలిపించండి. రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి జరిగిందని, అభివృద్ధి యథావిధిగా కొనసాగాలంటే గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ఆ పార్టీ జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి అన్నారు. గురువారం మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని మానేపల్లి గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీనివాస్కు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అదేవిధంగా మండలంలోని మంగళపర్తి సర్పంచ్గా ఏకగ్రీవమైన సంధ్యా రామకృష్ణారావులను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో పల్లెల్లో అభివృద్ధి కుంటుపడిందన్నారు. ప్రజా సంక్షేమాన్ని విస్మరించి పదవులు, డబ్బులు సంపాదించిన ఆ పార్టీ నాయకులకు శాసనసభ ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఫలితాలు ఇదే పునరావృతం అవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్, నాయకులు శ్రీశైలం స్వామి, లక్ష్మణ్, రామకృష్ణారావులు తదితరులు పాల్గొన్నారు.
మానేపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని హనుమన్నగారి నరేందర్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి అందులపల్లి శ్రీను గారిని గెలిపించడానికి ప్రతి ఒక్కరూ మహిళలు, ఆడపడుచులు, అందరూ కార్యకర్తలు, ప్రతి ఒక్క మెంబర్లు, ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న అందరికీ అందరికీ ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా రోజు రాబోయే ఐదు రోజులు ఆరు రోజులు ప్రతి ఒక్కరు కూడా మీ వంతు బాధ్యతగా తీసుకొని అత్యధిక మెజార్టీతో అందులపల్లి శ్రీను గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే ఈరోజు అన్నగారు బలపరిచిన అభ్యర్థి గెలవడం ఖాయంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేసి ఆయనను గెలి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా శపథం చేస్తున్నాం. జై.
ఈరోజు వెల్దుర్తి మండలంలోని నా స్వగ్రామం మానేపల్లి మానేపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా మేము ప్రతి ఇంటిని కూడా కలవడం జరిగింది. ఏదైతే ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఒక్క మానేపల్లి గ్రామానికి ముప్పై ఇళ్ళు రావడం, అలాగే మండలంలో మొత్తం కూడా ప్రతి ఊరికి నిరుపేద కుటుంబాలకు ఎప్పుడైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రో మళ్ళా కార్యక్రమం మన గౌరవ రేవంత్ రెడ్డి గారి ద్వారా మళ్ళందరికీ అది సమకూరుతుంది. కాబట్టి నిజంగా అప్పట్లో ఏదైతే ఇందిరమ్మ రాజ్యం ఉండనో మళ్ళీ తిరిగి అదే పాలన జరుగుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఏదైతే వెల్దుర్తి మండలంలో ఉన్న ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో గాను మూడు ఏకగ్రీవం కావడం జరిగింది. అలాగే సోదరుడు మంగళపర్తి సర్పంచ్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకగ్రీవం కావడం హర్షణీయం. అలాగే మిగతా ఉన్న ఇంకొక పంతొమ్మిది గ్రామ పంచాయతీలకు గాను పదిహేడు నుంచి పదహారు ఖచ్చితంగా కాంగ్రెస్ ఖాతాలో పడతాయి. పడేంత వరకు శ్రమించకుండా అలసిపోకుండా కార్యకర్తలందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండి రేపు ప్రతి ఊరినా కూడా కాంగ్రెస్ జెండా ఎగరేవాల్సిందిగా కోరుతూ, అలాగే ప్రతి ఒక్కరు ఉత్సాహంతో ముందుకు పోయి రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించి బాజీ భారీ మెజార్టీతోటి గెలిపించి ఎల్దుర్తి మండలంలో ఎక్కువ శాతం కాంగ్రెస్ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలో సర్పంచ్లే ఉండాలని చెప్పి కోరుతూ పత్రికా ముఖంగా అందరికి కూడా ఈ ప్రశ్నించవలసిందిగా కోరుతున్నాం.